హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి నేనైతే రాజమండ్రి హోమియోపతి మెడిసిన్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఈ వీడియో మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే కనుక చాలామంది అడిగారు నన్ను, సో ఎక్కడ వాడుతున్నావు, ఎలా ఉంది నీకు ఈ మెడిసిన్ వాడాక అనేసి. ఇంకా నేను ఈ వీడియో ద్వారా వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాను అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి తీసుకుని వాడచ్చు కదా, సో అందుకనేసి ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూడండి, ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇది రగదాపురం దాటిన తర్వాత అన్నమాట. సండే రోజు అయితే ఇంకా అస్సలు లేకబుద్ధి కాలేదు, ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది, చల్లగా ఉండి అస్సలు లేకబుద్ధి కాలేదు. కానీ నేను 3:30కే లేచానండి. 3:30కే లేచి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి సండే ఇంకా వంట చేసి వెళ్ళారన్నమాట. వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, వాళ్ళు అప్పటి వరకు ఉండలేరని చెప్పేసి. రాజమండ్రి దేవి చౌక్ అండి. సో మనం వెళ్ళేది లాలా చెరువు అండి, అంటే హౌసింగ్ బోర్డ్ లాలా చెరువు అన్నమాట. లాలా చెరువు వినాయకుడు గుడి దగ్గర అయితే దింపుతారు. ఫస్ట్ టైం మేము వెళ్ళిన వాళ్ళు అయితే గోకర్ బస్ స్టాండ్లో ఆటోలు అయితే వెళ్తాయండి హౌసింగ్ బోర్డు వరకును. వినాయకుడి గుడి దగ్గర అయితే ఆగుతాయి అన్నమాట. అక్కడి నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ లైన్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మార్నింగ్ మార్నింగే చాలా బాగుంటుంది చూడడానికి. వర్షం ఒకటి వస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. హౌసింగ్ బోర్డు అండి మనం వెళ్ళేది ఇప్పుడు. ఇంకా కాకినాడ బస్సు ఎక్కినట్టయితే హౌసింగ్ బోర్డు దగ్గర అయితే దిగిపోయి అక్కడి నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇంకా లోపలికి అయితే ఆటోలు సరిగా వెళ్ళవండి. సో మనం ఆటో గోకర్ బస్ స్టాండ్ ఎక్కినట్టయితే కనుక లోపలికి ఇలా ఇలా హైవే నుంచి ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. లాలా చెరువు లోపలికి వెళ్ళాలి. సో వినాయకుడి గుడి దగ్గర అయితే ఈ ఆటో ఆగుతుంది అనమాట. అక్కడి నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. పెద్ద దూరం ఏమి ఉండదండి, కొంచెం దగ్గరలోనే ఉంటుంది. సో మనకి క్యూర్ అవుతుంది అన్నప్పుడు అది దూరమైనా సరే మనం ఇష్టంగా వెళ్ళినట్టయితే, మనకి నమ్మకం ఉండి వేసుకున్నట్టయితే క్యూర్ అవుతుంది. ఇదేనండి రాజుగారు కొట్టు వీధి అన్నమాట. ఇది వచ్చేసి ఇది రాజుగారు కొట్టు వీధి. ఇంకా ఈ చివరికి వెళ్ళిపోతే నీలం గేట్లు ఉన్న హౌస్ అన్నమాట వాళ్ళది. ఇంటి దగ్గరే ఇస్తారండి, ఫ్రీగా ఇస్తారన్నమాట మెడిసిన్ వచ్చేసి. ఉత్తర రోజులో వాళ్ళది హాస్పిటల్ ఉంది, అక్కడ చూస్తారు. సండే రోజు మాత్రం ఫ్రీగా చూస్తారన్నమాట. చాలా మందే వస్తూ ఉంటారండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారన్నమాట. భీమవరం నుంచి, వైజాగ్ నుంచి, చాలా ఊర్ల నుంచే వస్తారు. అయితే వారానికి ఇంతమందినే చూస్తారన్నమాట. మీరు ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక మీకు తెలుస్తుంది కదా, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇంకా చాలా బాగా మనకి తగ్గుతాయండి. నమ్మకం ఉండాలి మెయిన్. ఫస్ట్ ఏంటంటే మనకి వేసుకుంటే మనకి తగ్గుతుంది అనే నమ్మకం ఉంటే మనకి మంచిగా క్యూర్ అవుతుంది అన్నమాట. సో ఇదేనండి హౌస్ అయితే మీరు చూస్తున్నారు కదా. ఆ వీధి నుండి చివరకు వచ్చేసినట్టయితే బ్లూ కలర్లో ఉండే గేట్లు ఉన్న ఇల్లు అన్నమాట. సో కింద చూడండి, కింద వాళ్ళు ఉంటారు, పైన చూస్తారన్నమాట. మేమైతే పైకి వచ్చేసాము. వాళ్ళు మనకి చీటీ ఇస్తారు కదా స్టార్టింగ్ డే, అది వచ్చేసి ఆ డబ్బాలు అయితే వేసేసుకోవాలి. మేమే ఫస్ట్ వచ్చామన్నమాట. ఎందుకంటే మా ఊరు నుంచి ఏమీ కొంచెం తొందరగా రావాలనేసి మేము 5:30కే మేమైతే బయలుదేరిపోయామండి. ఈరోజైతే మేమే ఫస్ట్ వచ్చాము. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మార్నింగే వచ్చేసి చీటీలు వేసేసి వెళ్ళిపోతారన్నమాట. వాళ్ళు పూజ చేసుకొని 8 గంటలకైతే వస్తారు పైకి. అప్పుడు తర్వాత చూడడం స్టార్ట్ చేస్తారన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే మార్నింగే వచ్చేసి చీటీలు వేసేసి వెళ్ళిపోయి మళ్ళీ టయానికి వస్తారు. మనం దూరం నుంచి వస్తాం కాబట్టి లాస్ట్ నుంచి వేసామంటే కనుక మనకి మధ్యాహ్నం అయిపోతుంది వచ్చేసరికి. మేమేం చేస్తామంటే పొద్దున్నే వెళ్తే కొంచెం తొందరగా వచ్చేయచ్చు కదా అని చెప్పేసి మేము పొద్దున్నే వెళ్తామన్నమాట. వర్షం అయితే పడుతుందండి ఇక్కడ కూడా. చూడండి ఎంత బాగుందో అసలు. ఇలా హౌస్ ముందు అయితే ఇంకా జీడి మామిడి తోట అయితే ఉంటుందండి. మీకు అడ్రస్ క్లియర్గా నేను చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్కరుగా రావడం స్టార్ట్ చేశారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అలా చీటీలు వేసేసిన తర్వాత దగ్గరగా ఉన్న ఇళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. సో ఇంకా ఆయన వచ్చారు లోపలికి. వాళ్ళ పూజ చేసుకున్న తర్వాతనే మనకి డోర్ అనేది తీస్తారనమాట లోపలికి. అంతవరకు మనం బయటే కూర్చోవాలి. కానీ వచ్చిన వాళ్ళని బాగా రిసీవ్ చేసుకుంటారండి. వాళ్ళు లేరు సారు, కింద దిగారన్నమాట. నేను అంతగా మీకు లోపల కూడా ఇవంతా చూపిస్తున్నాను. ఆ చివరన మనకి మెడిసిన్ అనేది ఇస్తారన్నమాట. ఈ చివర ఏంటంటే ఆ సారు వాళ్ళ అబ్బాయి ఇద్దరు చూస్తారు. జనం ఎక్కువ ఉంటే ఇద్దరు చూస్తారండి. ఇంకా వచ్చిన వాళ్ళు కూర్చోడానికి చైర్స్ అన్ని రెడీ చేసి పెట్టారు. వీళ్ళు డైలీ పూజలు చేసుకుంటారండి. యోగాలు యజ్ఞాలు కూడా చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనకి 5 వారాలు కానీ 6 వారాలు కానీ మెడిసిన్ అనేది ఇస్తారన్నమాట. మనకి మెడిసిన్ అయితే ఆపరండి అసలు. వాళ్ళకి ఎంత పని ఉన్నా ఎంత ఏ ఊరైనా వెళ్ళినా కూడా మనకి ఒక వారం ముందుకు పెంచేసి మెడిసిన్ ఇస్తారన్నమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా దండం పెట్టుకున్న వాళ్ళు దండం పెట్టుకుంటారు. సో కొంతమంది పువ్వులు తెచ్చి పూజ చేస్తారన్నమాట. ఈసారి మనకి మందులైతే ఇచ్చేసేది. లోపలికి వెళ్ళారు కదా ఆయన అన్నమాట. అసలు ఈయనకి కొంచెం కోపం ఎక్కువేనండి. మనం అన్న టైంకి వెళ్ళకపోతే తిడుతూ ఉంటారన్నమాట. ఎవరి కోసం ఇస్తున్నాం ఇది, మా కోసం అయితే కాదు కదా, మేము ఊరికే టీవీ చూసినా మాకు డే అనేది గడిచిపోతుంది, ఇలా ఎందుకు ఇస్తున్నాం మీకోసమే కదా అనేసి చాలా మంచిగా చెప్తారండి. వాళ్ళు చెప్పేది మన కోసమే. ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే అలా ఆమె రాసుకుంటూ ఉంటుంది అనమాట. మనం ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చెప్తే ఆవిడ రాసుకుని ఆ సార్ వారికి ఇస్తారు అదనమాట. ఆ పేపర్ వచ్చేసి ఆయన చూసి అదంతా కూడా మనకి ఏ మెడిసిన్ అయితే సూట్ అవుతుందో మన ప్రాబ్లం బట్టి ఆ మెడిసిన్ అయితే ఇస్తారు. చూసారు కదండి. సో మేము ఫస్ట్ వెళ్ళాం కాబట్టి ఫస్ట్ సెకండ్లో మాకు వచ్చేసింది. ఇంకా మెడిసిన్ కూడా మేము తీసేసుకున్నాం. మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. కిందన వాళ్ళు ఉంటారు, పైన అయితే మనకి మెడిసిన్ అయితే ఇస్తారన్నమాట. ప్రతి సండే చూస్తారండి. సో మాకైతే మొన్న ఆదివారం ఇచ్చారు కదా, మాకైతే 5 వారాలకైతే ఇచ్చేసారు. 13వ తారీఖున రమ్మని చెప్పారన్నమాట మళ్ళీ మాకు. అలా నెలకి ఇస్తారన్నమాట వాళ్ళు మెడిసిన్ అయితే. చాలా బాగా పనిచేస్తుందండి.
మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాము. సో ఈ గుడి దగ్గర ఆగుతాయండి మనకు ఆటోలు అయితే. ఇక్కడి నుంచి ఆటోలు అయితే మనకు ఉంటాయి. గోకవరం బస్ స్టాండ్కైనా కాంప్లెక్స్ అయినా ఎక్కడికైనా ఇక్కడి నుంచే వెళ్ళాలి. సో ఇంతవరకు అయితే మనం కొంచెం లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదైతే హౌసింగ్ బోర్డు అండి. సో ఇక్కడైతే బస్సు కట్ట అన్నీ ఆపేస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడైతే హైవే ఎక్కేసాం కదా, మేమైతే మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయామండి. సో ఇంకా మనకి అంతగా లేట్ ఏమీ అవ్వదండి. సో మనం ఏంటంటే ముందు మనం వెళ్తే మనకి చూస్తారనమాట ముందు. అలా అని మేము అనుకుని స్టార్టింగ్ అయితే మేము మార్నింగే స్టార్ట్ అయిపోతాము. ఇంకా మళ్ళీ గోకవరం బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి అయితే మా ఊరు బస్సు అయితే ఎక్కేసామండి. సో ఇంకా పురుషపట్నం బస్సు అయితే దొరకలేదు మాకు. ఇంకా సీతానగరం బస్సు అయితే ఎక్కేసాము. అక్కడి నుంచి మళ్ళీ సీతానగరం నుంచి మేము పురుషపట్నం బస్సు అయినా ఇంకా ఆటో అయినా ఎక్కువ వెళ్ళిపోతాం అన్నమాట. చూసారు కదా, వర్షం అయితే పడుతూనే ఉంది ఆ రోజైతే. ఎంత బాగుందో కదా ఇలా చూడడానికి, నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు. నేనైతే విండో పక్కన కూర్చున్నానండి. ఇంకా చూడడానికి ఎంత బాగా అనిపించేస్తుందో నాకైతే. సో ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మెడిసిన్ కూడా చూపిస్తాను ఎలా ఉంటాయి అన్నది. సో ఎవరైనా ఇంకా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళండి. అడ్రస్ చూడండి, మళ్ళీ చెప్తున్నాను, హౌసింగ్ బోర్డ్, లాలా చెరువు, రెడ్డి గారి వీధి అన్నమాట. సో మీరు ఈ అడ్రస్ని అయితే గుర్తుపెట్టుకొని వెళ్ళండి. చాలా బాగా అంటే చాలా బాగా చూస్తారు. చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తారండి. అసలు చిన్న పిల్లలకు కూడా ఇక్కడే మెడిసిన్ వాడతారు. నాకైతే చాలా ఆశ్చర్యం వేస్తుంది ఫస్ట్ అయితే చూసినప్పుడు. కానీ క్యూర్ అవుతుంది కాబట్టే కదా తీసుకొస్తున్నారు. సో మీరు కూడా మీ పిల్లల్ని తీసుకువెళ్ళాలి అనుకుంటే కనుక హ్యాపీగా వెళ్ళి చూపించుకోండి. మెడిసిన్ ఎలా వాడాలో కూడా చూపిస్తాను చూడండి. సో ట్యాబ్లెట్లు అయితే ఇవన్నమాట. ఇవి వచ్చేసి నావి, అమ్మాయి. ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ట్యాబ్లెట్లు అయితే ఈ రౌండ్గా ఉండేమో నావి, ఇంక ఇవేమో మా అమ్మకి అన్నమాట. అమ్మ కూడా ఇక్కడే వాడుతుందండి మెడిసిన్ అనేది. ఇవి వాడిన తర్వాతే తనకి బాగుంది. అంతకు ముందు గుండె పట్టేసినట్టు ఉండడం, మొత్తం బాడీ అంతా చోట్ల పట్టేసి చాలా సీరియస్ అయిపోయిన స్టేజ్ అయితే వచ్చేసింది అనమాట అమ్మకి. ఈ మెడిసిన్ వాడిన తర్వాత తను బాగుంది. సో ఇంక ఈ మెడిసిన్ పడినాయి కాబట్టి అమ్మ ఇక్కడికే వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటుంది అనమాట. సో 2 నెలలకు ఒకసారి అయితే అమ్మ వస్తుంది. సో నేను వెళ్ళినప్పుడు అయితే అమ్మకు కూడా తీసుకొచ్చేస్తాను, అమ్మ వెళ్ళినప్పుడు నాకు తీసుకొచ్చేస్తూ ఉంటారనమాట. నెల నెల మనం వెళ్ళి తీసుకోవాలన్నమాట ఈ మెడిసిన్ అయితే, నెలకి ఆదివారం అన్నమాట. నేను మీకు తిరిగేసి కూడా చూపిస్తాను చూడండి.
ఎవరో చిటీ మీద వాళ్ళ పేరే ఉంటుంది. ఇది వచ్చేసి నావి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. ఇది వచ్చేసి మా అమ్మది అన్నమాట. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. ఇందులోనే చిన్న పొట్లం ఒకటి ఇస్తారు. ఇందులో ఇవే సైజు ఇవే టైప్ ఉంటాయి, కాకపోతే కొంచెం చిన్న సైజు ఉంటాయి అన్నమాట.
వీటి వలన మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావన్నమాట. లోపల నుంచి తగ్గుకుంటూ వస్తుంది హోమియోపతి అన్నది ఎప్పుడైనా సరే. సో ఈ వీడియో మీకు అర్థమైంది, యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈజీగా వెళ్ళొచ్చు అన్నమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.